ఇప్పుడు మేము వాటర్ యాక్టివిటీస్కి వెళ్తున్నామండి. వెళ్ళడానికి ముందు ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేసి ఏం జరిగింది, నాకు బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. నేను ఇక్కడ చాలా వెరైటీస్ ఉంటాయి, నేను ఏం తిన్ను, నా పద్ధతిలో నేను తినేసాను అంతే. మిగతా వాళ్ళందరూ ఇప్పుడప్పుడు అవ్వదు, ఎందుకంటే వెరైటీస్ ఎక్కువ కొలిది తినేవాళ్ళు ఎక్కువ, ఇంటే ఎక్కువ ఉంటుంది. సో let us start. ఒక్కొక్క ఐటమ్ మనం చూద్దాం. యాజ్ యూజువల్ నిన్న మనం చూసింది ఇది చూడండి, ఇది ఫ్రైడ్ ఎగ్ అండి. ఇది this is the fried egg, this is the fried egg. Then go for this one. దీని పేరేంటిది? Stir fried spaghetti with dried chilli, ఏదో పేరుంది, ఇదన్నమాట. అది సేమ్ అటువంటిది ఇంకొక ఐటమ్, అది దీని పేరు ఇది. ఓకే, ఇక్కడికి వచ్చేటప్పటికి what is this? ఇది చికెన్ మసాలా కర్రీ అటండి. ఒకటి ఇదేదో ల్యాంబ్ అనుకుంటా బహుశా, సంథింగ్ ఇది పోర్కు ల్యాంబ్ లాంటిది ఇది. అండ్ ఇది చికెన్ రిలేటెడ్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. ఇది కూడా chicken related items. And this is ham అండి, this is ham. And this is ఇది పోర్క్ అండి, ఇది పోర్క్ ఇది. And we have lot of other items, మంచి హెల్తీ ఐటమ్స్ ఉంటాయండి. అండ్ యాజ్ వెల్ యాజ్ ఇక్కడ లోకల్ ట్రెడిషనల్ ఐటమ్స్ ఉంటాయి. మీరు చూడండి, వేరే వేరే కంట్రీస్ నుంచి వచ్చారు. ఇవి నాలుగు తినేవి ఇవి అనమాట. నా ఫుడ్ మీకు తెలియదు కదా, అది కీరా, క్యారెట్, నో ప్రాబ్లం. ఈ కర్రీ అని క్యారెట్, కీరా, క్యారెట్. ఇగో చూడండి, ఇది చాలా హెల్తీ ఫుడ్ అన్నమాట. నేను ఎక్కువ తినేది ఇవి, బాగుంటాయి, హెల్తీగా ఉంటారు. మీరు ఎప్పుడూ అడుగుతుంటారు కదా, ఎందుకు మీ జుట్టు అలా ఉంది, ఎందుకు మీరు ఇంకా అలాగ ఉన్నారు అని అంటారు. నా రహస్యం ఇదే, ఇటు వెగ్గీస్ తినాలండి. అండ్ యాజ్ వెల్ యాజ్ ఇదిగో చూడండి పైనాపిల్. అండ్ ఇక్కడ స్వీట్ కూడా పెట్టారు, స్వీట్స్ దాన్ని అయినా ట్రై చేస్తారు ఎప్పుడైనా మీకోసం. ఇది వాటర్ మెలన్, ఇది పైనాపిల్. ఓకే, సో వీళ్ళందరూ డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి వచ్చారండి. All are brothers and sisters. చూడండి మీకు ఎలా కనిపిస్తుంది, అన్ని దేశాల వాళ్ళు ఉంటారు. ఆవిడ మేడం విజయలక్ష్మి గారు, మీ పేరు what's your good name? Yashod గారు పిహెచ్డి చేశారు మద్రాసు యూనివర్సిటీలో. నా యూనివర్సిటీ కూడా మద్రాసు యూనివర్సిటీ. అక్కడ పోస్ట్ డాక్టరల్ వర్క్ కూడా చేశారు. వాళ్ళ హస్బెండ్ ఆయన ఓకే, ఆయన మెకానికల్ ఇంజనీరింగ్ చేశారండి. 44 ఏళ్ళ నుంచి తమిళనాడు నుంచి వచ్చి హైదరాబాద్లో ఉంటున్నారు. Thank you. So let us go for another section. ఇది బ్రెడ్, బటరు, జాము ఈ సెక్షన్ అనమాట ఇది. Okay, this is the section. This is the bread, butter and jam section. ఇది మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఈ జ్యూసెస్ కానీ పాలు కానీ మనకి ఇవన్నీ వేసుకోవడానికి, దాంట్లో కలుపుకోవడానికి. అది నాకు బాగా ఇష్టమైన సెక్షన్ అంటే I'm a tea lover. నేను తెల్లారుజామున 3 o'clock first tea తాగుతాను. పొద్దున్న సమ్మర్లో అయితే పొద్దున్న 2, సాయంకాలం 1. అదే వింటర్లో కానీ రైనీ సీజన్లో అయితే 4 వరకు నేను తాగుతుంటాను. I'm a tea lover. ఇక్కడ మనం హాట్ వాటర్ తీసుకుంటాం, అక్కడ ఈ పర్టికులర్ ఇది ఏదైతే ఉందో, this is the milk powder, this is the sugar, this is the milk powder. Milk powder, ఇది కాఫీ ప్యాకెట్, ఇది లిప్టన్ వారి టీ ప్యాకెట్స్, ఇది లిప్టన్ టీ ప్యాకెట్స్ అండి. ఇవన్నీ కలుపుకోవడం, తాగుకోవడం. మీకు ఇవన్నీ మనకి ఇండియాలో కూడా ఉంటే మీరు ఎప్పుడు కూడా చూస్తూ ఉంటారు. And also lot of juices ఉన్నారు. మన hi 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 right. So ఇక్కడ చూడండి మధుసూదన్ గారు టర్నర్ అండి, ఒకసారి రౌండ్ వేస్తాను.
Hare Krishna, Hare Rama, Hari Bol.
ఆయన డాక్టర్ మధుసూదన్ రావు గారు, paediatrician and also family physician అనమాట. Thank you, thank you very much. ఆయన ఏసరావు నగర్లో ఉంటారు. అండ్ ఆల్సో చూడండి, మనకి ఇండియన్స్ ఒకటే కాదండి, వరల్డ్ మొత్తం అంతా కూడా all are good people. They enjoy their food and also enjoying their life style. ఈ కంట్రీ నుంచే కాదండి, 70% Thailand వచ్చే వాళ్ళందరూ కూడా, 70% Thailand వచ్చే వాళ్ళందరూ కూడా మనకి ఇండియా నుంచి వస్తారు. అంతకుముందు వేరే దేశాల నుంచి బాగా వచ్చేవారట. ఇప్పుడు ఇండియా మోడీ జోడీ జోడీ అయిపోయారు. మోడీ Thailand కి భరోసా ఇచ్చారు, నా నుంచి జనం వస్తారు, మీకు ఏ హెల్ప్ కావాలంటే హెల్ప్ నేను చేసి పెడతానని చెప్పేసి రావడంతో. రెండోది, పూర్వకాలం వీసా ప్రాసెస్ అనేది పెద్దది ఉండేదండి. ఒక ఫోటో అంటించడం దగ్గర నుంచి 4500 వరకు మనకు ఖర్చు అయ్యేది, 4700 అది. ఇప్పుడు ఏదీ లేదండి. రాజమండ్రి, కాకినాడ, హైదరాబాద్ నుంచి వికారాబాద్ ఎలా వెళ్తారు అది. అసలు నో వీసా అంటే లాస్ట్ 3-4 మంత్స్ నుంచి వీసా ఫీజు లేదండి, వీసా కూడా అసలు లేదు. అసలు there is no visa, there is no visa fees. అసలు మీరు ఏముండదు, క్యూలో గీలో ఏముండదండి, చాలా సింపుల్ ప్రాసెస్. సో అలా eating very good food. So they are enjoying, all are from different countries, different countries. So you are from here only?
Nice to meet you here.
Okay, thank you, thank you very much, thank you very much. So the all are very good people, very good people, very very good people. Except ఈ స్మోకింగ్. నాకు స్మోకింగ్ అంటే పడదు. యూజువల్గా ఇక్కడ స్మోకింగ్ అనేది ప్రొహిబిటెడ్. ఓన్లీ స్మోకింగ్ ఏరియాస్లో మాత్రమే స్మోక్ చేయాలి. కానీ నేను మాత్రం పబ్లిక్గా చేస్తున్నాడు. ఇక్కడ ఎవరు అలా స్మోక్ చేయరండి. స్మోకింగ్ ఏరియాలో కాకుండా ఎక్కడైనా స్మోక్ చేస్తే, ఈయన రాజశేఖర్ గారు అండ్ ఆర్కిటెక్ట్ అండి. ఈయన architect from Vijayawada, is very good budding architecture, మంచి పొజిషన్లోకి వచ్చే architecture. Hi. So <laughs> all are very good people, very nice people, very healthy, lovely.
Yeah, you are from Taiwan.
Taiwan.
So is from Taiwan. What's your good name?
My name 新丰村。
Okay okay, అది నేను ప్రొనౌన్స్ చేయాలి. ఆయన తైవాన్ నుంచి వచ్చారు. What it may be, అన్ని దేశాల వాళ్ళు వచ్చారు. చూడండి ఎంత బాగున్నారో. ప్రపంచం అంతా ఇక్కడ ఉందండి. Integration, not national integration, world integration, world peace కావచ్చు. ఆయన తైవాన్ నుంచి వచ్చారు, ఒకరేమో చైనా నుంచి వచ్చారండి, ఒకరు సింగపూర్ నుంచి వచ్చారు, ఒకరేమో వేరే దేశాల పేర్లు చెప్తున్నారు. అది నేను బ్రెయిన్లో రిజిస్టర్ చేసుకోలేదు. వీళ్ళందరూ ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ తోటి తిరుగుతారండి. They can enjoy their own life. చూడండి, ఇది అన్నమాట. రకరకాల సంస్కృతుల గురించి మేము తెలుసుకుంటాం, ఒకరికొకరు పలకరించుకుంటాం, ఒకరికొకరు అర్థం చేసుకుంటారు, తెలియని లాంగ్వేజ్ పదాలు నేర్చుకుంటారు. బాగున్నారా అంటే అనేది మేము నేర్చుకున్నాం ఈ Thailand లో. వాళ్ళందరూ కూడా మంచి పీపుల్ అండి. బయట సినిమాల కారణంగా ఏదో ఒక నెగిటివిజం వచ్చేసింది. ఈవిడ డాక్టర్ పూజ గారు అండి, సర్జన్ ఆదిలాబాద్లో మెడికల్ కాలేజీలో సీనియర్ రెసిడెంట్గా చేస్తున్నారు. వాళ్ళ హస్బెండ్, మీ పేరు చెప్పండి, సుదర్శన్ గారు. ఈయన కాగ్నిజెంట్లో సీనియర్ అసోసియేట్గా జాబ్ చేస్తున్నారు హైదరాబాద్లో. వాళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అండి. చూడండి, లవ్ బర్డ్స్, చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్, నవోదయ స్కూల్లో చదువుకున్నారు. ఇద్దరూ అమ్మ నాన్న ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. మీరందరూ మా కమ్యూనిస్ట్ మ్యారేజ్లు చేసుకోవాలని కోరుకుంటున్నాం. జెనెటికల్ ఇంజనీరింగ్ ప్రకారం వేరు వేరు క్యాస్ట్ వాళ్ళు చేసుకుంటే పిల్లలు జీనియస్లుగా పుడతారు. ఎవరి క్యాస్ట్లో వాళ్ళు చేసుకోవద్దు అసలు. Come out from, think out of box thinking boss. Okay, all the best. New couple, lovely couple, birds. Okay, you are which country? You are from which country? You are from? Okay okay,
Vietnamese.
వియాత్నం.
Vietnamese.
Okay okay, they are from వియాత్నం అండి. మీకు తెలిసి ఉంటుంది, వియత్నాం చాలా ఫేమస్. నాకు ఇష్టమైన కంట్రీ కూడా Vietnam. Okay okay, thank you, bye. Vietnam. She Sneha, MSc BEd చేశారు. కర్ణాటకలో బెంగళూరులో గవర్నమెంట్ టీచర్ అండి. వాళ్ళ హస్బెండ్ అనూప్, మీకు మళ్ళీ పరిచయం చేస్తాను, నాతోటి ఉంటాడు ఆయన. ఎక్కడ మిస్ అయ్యాడు, కనబడటం లేదు, is missing అని చెప్పేసి.
He had gone to
okay, ఆయన బీటెక్ ఎలక్ట్రానిక్ అండ్ కమ్యూనికేషన్ చేసి బెంగళూరులో కెనరా బ్యాంక్ మేనేజర్గా చేస్తున్నారు. ఆయనది ప్రాపరు హంపి అండి. అంతే, దాన్ని కొంచెం తెలుగు కూడా మాట్లాడతారు. స్నేహ డార్లింగ్ తెలుగు అర్థం చేసుకుంటుంది. ఇప్పుడే తెలుగు పదాలు యూజ్ చేస్తుంది. చూడండి ఎంత స్నేహంగా ఉంది, lovely darling. Okay, all the best, all the best, all the best. Where is Anu? So ఇంతమందిని కలిసినప్పుడు పరస్పర విరుద్ధమైన భావాలు ఉన్నవాళ్ళు, పరస్పర విరుద్ధమైన లాంగ్వేజెస్, వియత్నాం నుంచి వచ్చారు. తర్వాత వియత్నాం నుంచి వచ్చారండి, తైవాన్ నుంచి వచ్చారు, తర్వాత ఇండియా నుంచి వచ్చారు, సిలోన్ నుంచి వచ్చారు, తర్వాత చైనా, ఇంకా వేరే వేరే కంట్రీస్, చిన్న చిన్న కంట్రీస్ అండి, ఆ కంట్రీస్ నుంచి వచ్చారు. వాళ్ళందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. The only problem ఏంటంటే చాలామందికి ఇంగ్లీష్ రాదు. ఇదే అనూప్, ఇప్పుడే కదా చెప్పిన స్నేహ, జస్ట్ అమౌంట్. స్నేహ గారి హస్బెండ్ ఈయన అండి, ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ బీటెక్ చేసి బెంగళూరులో కెనరా బ్యాంక్ మేనేజర్గా చేస్తున్నారు. వీళ్ళకి 2.5 years అయిందని పెళ్ళి. ఇది ఐదో honeymoon. How is your trip?
Going good.
Yeah, all the best, all the best Anu. Okay, అంతకుముందు వీళ్ళు నేపాల్ కూడా వెళ్ళారు, కపులు అందరు కలిపి చక్క చక్కగా తిరుగుతున్నారు. యాజ్ యూజువల్ నేను తెల్లారుజామున లేవడం అలవాటు. ఇక్కడ ఎవ్వరు లేవలేదండి ఇంకా. ఇప్పుడు మేము వెంటనే ఇప్పుడు ఇక్కడ 6 అయ్యింది. నేను చాలా తెల్లారుజామున లేసి వాకింగ్కి వెళ్ళాను. ఇప్పుడు మేము పారాగ్లైడింగ్, వాటర్ యాక్టివిటీస్ ఉంటాయి, ఆ యాక్టివిటీస్ కోసం వెళ్ళాలి. మార్నింగే బస్సు వచ్చేసిందండి మమ్మల్ని తీసుకెళ్ళడానికి, కానీ వీళ్ళెవరూ ఇంకా లేవలేదు. సో వాటర్ యాక్టివిటీస్లో నంబర్ ఆఫ్ యాక్టివిటీస్ ఉంటాయి. మేమున్న సీ గోల్డ్ ఇంటర్నేషనల్ పార్టీ హాల్ అది. ఈ ఈ ఈ పర్టికులర్ ప్లేస్లో ఉండి దానికంటే బయట తిరిగితే ఎక్కువ ఉంటుంది యాక్టివిటీస్ గురించి. అంచేత ఇక్కడ చాలా లేట్గా వచ్చాం రాత్రి. నంబర్ ఆఫ్ యాక్టివిటీస్ బాగా టైర్డ్ అనమాట, అలసిపోయాం. అంత అద్భుతం. నిన్న చూసిన ఒక ఏదైతే ఉందో ఆ షో ఎక్స్ట్రాడినరీ ఉందండి. వాళ్ళ కష్టానికి తగిన ఫలితం రావడం లేదని అర్థం. నిన్న ఒక షో చూసామండి. ఆ షో ఎంత వండర్ఫుల్గా ఉంటుందంటే అంత వండర్ఫుల్గా ఉంటుంది. సుమారు ఒక 50 మంది అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఎక్స్ట్రాడినరీ పెర్ఫార్మెన్స్. వాళ్ళకి ఆస్కార్ అవార్డు లాంటివి ఇవ్వాలండి. పూర్ కంట్రీ వల్ల వాళ్ళు అలా అయిపోయారు. ఎంతో అందంగా ఉంటారు. ఇంకా అందానికి తోడు మళ్ళా రకరకాల డెకరేషన్స్ కావచ్చు, మేకప్లు కావచ్చు, పైన కుచ్చులు కావచ్చు. ఒక పర్ఫార్మెన్స్ అయితే ఒక అతను సెకండ్ లో ఫిమేల్ కానీ మేల్ కానీ ఫిమేల్ కానీ మేల్ కానీ ఫిమేల్ కానీ పర్ఫార్మ్ చేశారు. అసలు ఇద్దరు అనుకుంటారు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి పర్ఫార్మ్ చేస్తుంది అనుకుంటారు. లాస్ట్ కి వాళ్ళు లైట్లు వేసి అమ్మాయి అబ్బాయి ఒకటే అని చెప్పి చూపిస్తుంటారు. అటువంటి పెర్ఫార్మెన్స్ కానీ టైంకి ఆ పర్టికులర్ మన లైట్లు మారడం కావచ్చు, లేకపోతే కింద గోతులకు మనుషులు వెళ్ళిపోతుంటారు, పైకి మనుషులు వెళ్ళిపోతుంటారు, పైన ఆకాశం నుంచి రాజుగారు, రాణిగారు, యువరాణి గారు వస్తుంటారు. ఇటువంటి మైథాలజీలో చూపించిన ఏవైతున్నాయో మైథాలజీలో చూపించినవన్నీ కూడా అక్కడ కనిపిస్తూ ఇంత మంచి ప్రోగ్రాము ఫర్ ఎగ్జాంపుల్ ఏ ఇండియాలోనో ఒక మన హాలీవుడ్ డైరెక్టర్, బాలీవుడ్ డైరెక్టర్ ఎవరికైనా తగిలింటే వాళ్ళు గొప్ప స్థాయికి వెళ్ళిపోతారు. కానీ వీళ్ళు ఇక్కడే ఉండిపోతారు. ఇదే ప్రపంచం, ఇదే జీవితం, ఇలాగే వాళ్ళు ఉంటారు. అంతే తప్పిస్తే పావర్టీ పూర్ వాళ్ళు ఏంటంటే ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ చేసిన వాళ్ళు ప్రపంచంకి దూరంగా ఉండి అదే చిన్న కంట్రీలో అదే పర్ఫార్మెన్స్ అదే ఇవ్వడంతో, పూర్వకాలం జెమినీ సర్కస్ అని ఉండేది. జెమినీ సర్కస్ పీపుల్ కూడా చాలా బాగా చేసేవారు. అక్కడ ఉండిపోయారు, అక్కడ ప్రపంచం, అక్కడే జీవితం అయింది, అక్కడే ఎండ్ అయిపోయింది. సో మనం ఎప్పుడైనా సరే కంఫర్ట్ జోన్ లో ఉండిపోకూడదండి. మీకు అవకాశాలు చాలా ఉన్నాయి ప్రపంచంలో, ఎక్కడికి వెళ్ళినా సరే అవకాశాలు ఉన్నాయి. అక్కడే ఉండిపోతే గిరిగీసి కూర్చున్నట్లు లెక్క. ఒకసారి మీరు గిరిగీసి కూర్చున్నారంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎక్స్ట్రాడినరీగా పెర్ఫార్మెన్స్ కెపాసిటీ ఉన్నప్పటికీ కూడా ఎదిగే అవకాశాలు తక్కువ ఉంటాయి, సంతోషపడే అవకాశాలు తక్కువ ఉంటాయి. ప్రపంచంలో చుట్టూ ఉన్నవి ఏమిటో తెలియకుండా అక్కడే ఉండిపోవడం వల్ల కంఫర్ట్ జోన్ లో ఉండిపోతారు. గ్రోత్ జోన్ లోకి రావాలంటే మేధావులందరూ కూడా మేధావులు సక్సెస్ కావడానికి ఒకే ఒక కారణం ఏంటంటే the only one thing is అక్కడ ఉండిపోవడం అండి. సో సెలయేరులా మూవ్ అవుతుండాలి, గోదావరి లాగా లేదంటే గంగలాగా మూవ్ అవుతుంటే నీళ్లు ఫ్రెష్గా ఉంటాయి. అక్కడ ఉండిపోతే నీరు మురికి పట్టిపోతుందండి, పూర్తిగా స్పాయిల్ అయిపోతుంది. సో కంఫర్ట్ జోన్ బ్రేక్ చేయండి, గ్రోత్ జోన్ దగ్గర రండి. మీరు చాలా మేధావులు, మీరు చాలా ఇంటెలిజెన్స్. నా యూట్యూబ్ చూసే వాళ్ళందరూ కూడా బాగా తెలివైన వాళ్ళండి, నాకంటే తెలివైన వాళ్ళు. The only problem ఏంటంటే ప్రయత్నంలో ఉంటుంది. నేను తెలివైన వాడిని అనుకుని ఇంట్లో కూర్చునే బదులు ఎంత తెలివితేటలు నిరూపించుకోవడానికి ప్రయత్నించండి. ప్రపంచాన్ని చూడండి, జ్ఞానాన్ని పెంచుకోండి. అవకాశాలు మీ దగ్గరే ఉంటే కుదరదు. నలుగురితో కలుస్తూ ఉంటే, నాలుగు చోట్లకు వెళ్తూ ఉంటే, టూరిజం చేస్తూ ఉంటే, ట్రావెలింగ్ చేస్తూ ఉంటే, కొత్త ప్లేస్కి వెళ్తూ ఉంటే కొత్త ఆలోచనలు వస్తాయి, కొత్తగా రిఫ్రెష్ అవుతారు. Your brain will be active and energetic. Always నిరంతరం యూత్ఫుల్గా ఉండొచ్చండి. యాజ్ యూజువల్ ఆమె 60 అయినప్పటికీ కూడా 30-40 ఈ లోపు కనపడతాను తప్పించి మరొకటి ఉండదు. ఇప్పుడు ఈ టీం అంతటికి ఆల్మోస్ట్ వాళ్ళందరూ కూడా డల్గా నీరసంగా ఉంటే చేసి నా క్లాసుల్లో ప్రోగ్రామ్ చెప్పినట్టు వాళ్ళకి ఎంటర్టైన్ చేసి యాక్టివేట్ చేసి ఎనర్జెటిక్ గా మార్చి పూర్తిగా మారేసాను నేను. సో ఇక్కడ ఈ టీంలో ఒరిస్సా నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, బెంగళూరు నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, అండ్ విజయవాడ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, రకరకాల ప్లేస్ నుంచి వచ్చి నన్ను ఒక group of 27 members with one tour manager, ఇంకా మమ్మల్ని ఇక్కడ తీసుకెళ్లే జెస్సీ అని చెప్పేసి టూరిస్ట్ గైడ్, బస్ కి ఒక driver, pilot, co pilot female అండి. ఇక్కడ ఫిమేల్స్ డామినేషన్. ఫిమేల్ పుడితే లక్ష్మీదేవికి ఒక లెక్క ఉందన్నట్టు, మేల్ పుడితే కంటే స్త్రీ పుడితే, అమ్మాయి పుడితే వాళ్ళు లక్ష్మీదేవి పుట్టినట్టు ఫీల్ అవుతుంటారు. ఎక్కడ చూసినా సరే వాళ్ళ కింగ్ ఫోటో ఉంటుందండి. ఎక్కడికి వెళ్ళినా సరే, హోటల్కి వెళ్ళినా, రోడ్డు మీదకి వెళ్ళినా, బస్ మీదకి వెళ్ళినా, కాలేజీలో వెళ్ళినా సరే, కాలేజీలో ఎక్కడ కనపడలేదు కానీ ఏ సెంటర్ అయినా సరే కింగ్ ఫోటో ఉంటుంది. రోడ్ అంతా మీకు కనిపించింది ఏం కనిపిస్తాయంటే మసాజ్ సెంటర్, డిఫరెంట్ మసాజ్, పన్ మసాజ్ అని, ఆ మసాజ్ అని, బాయ్స్ జోన్ అని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. అడల్ట్ కంటెంట్ కావాలనుకున్న అవి ఉంటాయి. సాంప్రదాయబద్ధంగా లేని కుటుంబాల కోసం అది ఉంటాయి. సో మీరందరూ కూడా రిఫ్రెష్ అయ్యండి, restart your life from zero to hero. మీరందరూ హ్యాపీగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ డా.క్రాంతికార్ సైనింగ్ ఆఫ్. నమస్తే.